అందరి క్షణార్థులు, నేను మీ Sampath స్వామిని, కొడకండ్ల, జనగామ డిస్టిక్. నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదములు. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ముందుగా Sampath swamy bonam అని నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో కాండి. మీ అందరికీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేవుడు ఎందుకు వస్తారు? చాలామందికి చిన్నపిల్లలకు, పెద్ద పిల్లలకు, పెళ్ళైన వాళ్ళ మగవాళ్ళకి, ఆడవాళ్ళకి దేవుడు వస్తూ ఉంటారు. అసలు దేవుడు అంటే ఏంటిది? దేవుడు రావడానికి కారణం ఏంటి? దేవుడు మనుషులపై మీదకి ఎందుకు వస్తాడు? దేవుడు ఒక మనిషిపైకి వస్తాడా? అంత శక్తివైన దేవుడు ఒక ఎముకల గూడును ఆధారం చేసుకొని ఒక మ మల మాంస రక్త ముద్ద అయిన ఈ మనిషికి దేవుడు వస్తాడా? అసలు దేవుడు ఒంటి మీదకి ఇది నమ్మొచ్చా, నిజమా కాదా అని చాలామంది అపోహలు ఉంటాయి, చాలామందికి ఆలోచనలు వస్తూ ఉంటాయి. చాలామందికి ఇది తెలియక అర్థం కాక అందరూ అడుగుతూ ఉంటారు నిజమా. కొంతమంది నమ్మే వాళ్ళు ఉంటారు, కొంతమంది నమ్మని వాళ్ళు ఉంటారు. చాలా వరకు నమ్మి చాలామంది కష్టాల నుంచి బాధల నుంచి తొలగిన వాళ్ళు ఉంటారు, నమ్మని వాళ్ళు ఉంటారు, నమ్మని వాళ్ళు ఉంటారు. అసలు మన శరీరంలో ఏడు చక్రాలు ఉంటాయి. మనకు ఏడు చక్రాలు, అదేవిధంగా మన శరీరం చుట్టూ మనకు ప్రొటెక్ట్ చేయడానికి ఏడు పొరల లేయర్ ఆరా అనే ఉంటుంది. ఆరా నెగిటివ్ ఆరా ఉంటుంది, పాజిటివ్ ఆరా ఉంటుంది. నెగిటివ్ ఆరా అంటే నెగిటివ్ ఆరా వల్ల మన బాడీలో కోపం, ద్వేషం, ఊకే చిరాకు పడడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా పాజిటివ్ ఆరా అంటే ఆరాని మనం శుద్ధి చేసుకుంటే, ఎప్పటికప్పటికి మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే ఆరాని మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ ఇచ్చి ఎవరిని చూసినా మనం సంతోషంగా ఉండడం, ఆనందంగా ఉండడం, ఎప్పుడు పాజిటివ్ మాటలు వాడడం, చిరాకు పడకుండా ఉంటూ ఉంటాం. అయితే మన ఏడు చక్రాలు యాక్టివేట్ అయినప్పుడు మన లోపల కుండలీ శక్తి కుండలీ శక్తి జాగృతం అవుతుంది, అది ప్రొటెక్ట్ అవుతుంది. అదేవిధంగా రీయూజ్ అవుతూ ఉంటుంది. మన బాడీ ఎప్పుడు పాజిటివ్నెస్ నుండి మనకు రాబోయే సంకేతాలు మంచి కానీ చెడు కానీ, అదేవిధంగా ఏదైనా ఒక సంకేతాలు మనం పడుకున్నప్పుడు మన కలలో కానీ కనిపిస్తూ ఉంటాయి. కుండలి శక్తి యాక్టివేట్ అయినప్పుడు ఆటోమేటిక్గా మన కంటి ద్వారా నుంచి వాటర్ అంటే నీళ్ళు వస్తూ ఉంటాయి. అదేవిధంగా కుండలి శక్తి యాక్టివేట్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనం చెప్పకుండా నవ్వుతూ ఉంటాం, ఏడుస్తుంటాం. దేవుడు వచ్చినప్పుడు కూడా చాలామంది ఏడుస్తూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు, కొంతమంది విచిత్రంగా గుడ్లు ఎర్ర చేస్తూ ఉంటారు. అంటే కుండలి శక్తి జాగృతమైనప్పుడు ఒక పాజిటివ్ ఎనర్జీ మొత్తం మన బాడీలో ఉంటుంది. సాధువులు అదేవిధంగా అఘోరాలు వాళ్ళు జపం చేసి వాళ్ళ కుండలి శక్తిని పెంచుకు పెంచుకుంటూ ఉంటారు. కొంతమంది పూర్వజన్మ సుకృతం చేత, పూర్వజన్మ యొక్క ఆలోచన చేత ఇది ఈ కుండలి శక్తి జాగృతం అవుతూ ఉంటుంది. కాబట్టి మన బాడీలో ఉన్న కుండలి శక్తి జాగృతం అవడం వల్లనే మనకు దేవుడు వస్తూ ఉంటుంది. నిజం, మనం మంచి ఎలా ఉంటుందో చెడు అలా ఉంటుంది. సృష్టి పుట్టినప్పటి నుంచి మంచి చెడు, పాపం పుణ్యం అన్నీ పుట్టుకుంటూ వచ్చాయి. కాబట్టి మనకు దేవుడు అని నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. కానీ మాత్రం దేవుడు చాలామంది వచ్చే వాళ్ళకి తెలుస్తుంది ఆ ఇబ్బంది ఏంటి, ఆ బాధ ఏంటి, దేవుడు ఎలా ఉంటాడు, ఏంటి ఏంటి సంగతులు అని అందరికీ కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుసు. కానీ ఆ బాధ అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. కొంతమంది తిట్టుకుంటూ ఉంటారు, కొంతమంది నవ్వుకుంటూ ఉంటారు, ఇలా వచ్చింది అలా వచ్చింది అనుకుంటారు. కానీ మాత్రం ఏదో జన్మలో చేసిన పూర్వ సుకృతం వలనే మన బాడీలో ఉన్న చక్రాస్ అన్న యాక్టివేట్ అయ్యి కుండలి శక్తిని పెంచుకొని మనకు దేవుడు వస్తుంది. కొంతమంది నెగిటివ్ అయ్యి కూడా ఉంటుంది, కొంతమందికి చెడు అంటే భూతం ప్రేతం పడుతుంటారు. అంటే వాళ్ళ లోపల యాక్టివేటర్స్ ఆరా దెబ్బ తినడం వల్ల అవన్నీ అటాక్ అవుతూ ఉంటాయి. అట్లా మీ దగ్గర ఉన్న దేవుడు వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా అందరికీ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదములు. అందరి క్షణార్థి మీరందరూ నన్ను ఆదరిస్తున్నందుకు ఇంతకింతకు మీ అందరికీ ధన్యవాదములు. ఎప్పటికి మీ అందరికీ రుణపడి ఉంటాను. మీ సంపత్ స్వామిని. అందరికీ శరణార్థి.